హలో అండి, ఈ వీడియోలో క్యారెట్ ఇంకా ఎగ్ కాంబినేషన్తో అయితే ఒక మంచి కర్రీ అండి. రైసు చపాతీ వీటిలోకి చాలా బాగుంటుంది, ఇంకా హెల్దీ కూడా కదా. క్యారెట్ ఇష్టపడని వాళ్ళ కోసము మంచి ఆప్షన్ అండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకా ఈ కర్రీ వండడానికైతే స్టవ్ పైన గిన్నె పెట్టేసి, గిన్నె వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అలాగే అవి చిటపటమన్నాక ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించాలి. ఇప్పుడు దీంట్లో దంచిన వెల్లుల్లి కరివేపాకు కూడా వేసి వేయించాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత తురిమిన క్యారెట్ అయితే వేసానండి. నేను కాస్త లావుగా హోల్స్ ఉంటాయి కదా, అటువైపు నుండి అయితే తురిమాను. మీకు తొందరగా ఉడకాలి అనుకుంటే కాస్త చిన్న వైపు హోల్స్ ఉంటాయి కదా, వాటితో తురుముకోండి. ఇంకా క్యారెట్ ఒక 2-3 నిమిషాలు మగ్గిన తర్వాత అర టీ స్పూన్ అంత పసుపు, రుచికి తగ్గంత ఉప్పు, జీలకర్ర పొడి వేసాను ఇక్కడ, ధనియాల పొడి, రుచికి తగ్గంత కారం, జీలకర్ర పొడి పావు టీ స్పూను, ధనియాల పొడి అర టీ స్పూన్ వేసాను. ఉప్పు కారం అనేది మన రుచికి తగ్గంత వేసి కలిపేసి మూత పెట్టి ఉడికించాలి. ఈ క్యారెట్ లావుగా తురిమాను కాబట్టి కొంచెం ఉడకడానికి 5-6 నిమిషాలు టైం పడుతుంది. 5-6 నిమిషాలు అలా ఉడికిన తర్వాత నేనైతే క్యారెట్ అంతా ఒక పక్కకి జరిపేసి కోడిగుడ్లు అయితే వేసాను. అర డజన్ ఎగ్స్ వేసాను అరకిలో క్యారెట్కి. కావాలంటే క్యారెట్ పైన కూడా వేసేయొచ్చు, ఎగ్ మొత్తం మిక్స్ అయిపోతుంది. అలా వద్దు అనుకుంటే ఇలా సపరేట్గా ఉడికించవచ్చు. ఒక 2-3 నిమిషాలు మగ్గిన తర్వాత ఎగ్గునైతే మనము కలుపుకోవాలి, అంటే తిప్పుకోవాలన్నమాట, లేదంటే అడుగున మాడిపోతుంది. ఇలాగా స్లోగా కలుపుకోవాలి ఎగ్గుని. మా ఇంట్లో కొంచెం ఎగ్ మరీ చిన్న చిన్న ముక్కలుగా ఉంటే ఇష్టపడరు, అందుకనే నేను క్యారెట్లో కలపకుండా ఇలా సైడ్కి పెట్టేసి ఉడికించాను. మనము కోడిగుడ్డుని కావాలంటే ఇంకో గిన్నెలో మనము పొరట్లాగా చేసి డైరెక్ట్ క్యారెట్లో కలిపేయచ్చు. ఎన్ని రకాలుగా అయినా వేయొచ్చు కదండి, మనం ఇంట్లో తినేదాన్ని బట్టి మనం చేయొచ్చు అన్నమాట. ఇంకా ఎగ్ అనేది మంచిగా ఉడికిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా క్యారెట్ అనేది హెల్త్కి కూడా మంచిది కదా. సో క్యారెట్ కొంచెం కర్రీగా ఇష్టపడని వాళ్ళు ఇలా ట్రై చేస్తే స్లోగా ఇష్టపడతారు. ఇంకా మంచిగా ఉడికించుకోవాలి. ఒక 4-5 నిమిషాలు అలా ఉడికించామంటే ఎగ్గుకి కూడా ఉప్పు కారం అనేది పట్టుకుంటాయి. ఇంకా చివర్లో సన్నగా తరిగిన కొత్తిమీరాకు వేసేసి స్టవ్ ఆఫ్ చేసామంటే క్యారెట్ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది, హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అండి. ఈ కర్రీ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching అందరికీ.